Welcome to KL9 news. Anakapalli Aitampudi గ్రామంలో ఉద్రిక్త వాతావరణం.
అనకాపల్లి జిల్లా ఐతంపూడి గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం. గ్రామంలో అడుగున మోహరించిన పోలీసు బలగాలు. చేయని తప్పుకి కేసు బనాయించారంటూ ఇటీవలే ఆత్మహత్యకు పాల్పడిన కృష్ణమూర్తి 12 రోజుల చికిత్స అనంతరం నిన్న రాత్రి విశాఖ కేజీహెచ్లో ప్రాణాలు విడిచిన కృష్ణమూర్తి. కృష్ణమూర్తి మృతదేహాన్ని స్వగ్రామం ఐతంపూడి తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు. తన చావుకి గ్రామంలో ఉన్నటువంటి ఇద్దరు యువకులు బుచ్చయ్యపేట స్టేషన్ పోలీసులు కారణమంటూ ఆడియో విడుదల చేసిన మృతుడు కృష్ణమూర్తి. నిన్న రాత్రి నుంచి బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ వద్ద కొనసాగుతున్న ఉద్రిక్తత వాతావరణం. స్టేషన్ ముట్టడించిన గ్రామస్తులు. ఐతంపూడి గ్రామంలో మృతదేహంతో కుటుంబ సభ్యుల ఆందోళన.
నా పేరు చిన్నబాబు అండి. మాది ఐతంపూడి గ్రామం, బుచ్చోడు మండలం. ఈ చచ్చిపోయిన కృష్ణమూర్తి మా మేనల్లుడు అండి. మా మేనల్ని చెయ్యని నేరానికి దొంగ కింద ఇరికించి డబ్బులు కట్టించుకొని కూడా ముచ్చకాయల శివ అనే వ్యక్తి రాజకీయ కక్షల కారణంగా చిత్రహింసలు పెట్టాడండి. ఆ చిత్రహింసలు పెట్టి పోలీసులతో కొమ్మక్కాయ ఎస్ఐ గారు కూడా మాకు స్పందించలేదు. ఎస్ఐ గారు కూడా ఆ కానిస్టేబుల్ ఎస్ఐ కలిపి కొవ్వొత్తులతో కాల్చి తాళ్ళతో ఏలాడదీసి ఇవన్నీ చేయడంలో కుర్రోడు తట్టుకోలేక ఇవన్నీ చూపించాడండి. ఇవన్నీ కాల్చిస్తారు, నేను ఎలా బతకాలని. అలాగే 1,50,000 రూపాయలు ముచ్చకాయల శివాలనే వ్యక్తి వసూలు చేసి తీసుకొని వాళ్ళకి ఇచ్చాడో ఆడు తీసుకున్నా మనకు తెలియదు. ఇక్కడ మీ కుర్రోడిని ఇక్కడే వదిలేస్తాం, స్టేషన్ నుంచి మీకు రిలీజ్ చేసేస్తాం, ఏ కేసు లేదంటే ఈ మా మేనల్ డాలు మా పెదమనాల డాలు ఇచ్చారు. మా తమ్ముడు ఏది చేయలేదు, ఎందుకు మేము డబ్బులు కట్టాలని నేను కట్టొద్దానన్న. అయినా ఆడు పెద్దవాళ్ళు కట్టారు, కట్టండి కట్టండి అంటే. తర్వాత మొన్న 4వ తారీఖునే నేను ఏ తప్పు చేయలేదు, నన్ను దొంగ చిత్రీకరించారు, మీకు న్యాయంగా ఉందా శివ, ఎందుకు నా పేరు ఇచ్చావు అని ఆడు ఇలాగా నా 10 మందిలో తిరగలేకపోతున్నాను, నన్ను ఎందుకు చెయ్యని నేరం, నువ్వు నన్ను ఎందుకు ఇరికించావు అని వాడి తాలూకా ఇది జనాలు తెలుపుకుంటే, ఇక మళ్ళీ నా పేరు తీసావు నువ్వు, నువ్వు చేసావు దొంగతనం. 4వ తారీఖు నెల్లి మళ్ళీ ఆ వాయిస్ మెసేజ్ ఎస్ఐ గారికి పెడితే ఎస్ఐ గారు
మ్యాచ్ అయింది, ఫోన్లో ఫోన్ కాల్స్ ఉన్నాయని చెప్పారన్నారు సార్.
అవన్నీ మాకు చూపించాలి.
ఈ రోజు మేము అడుగు నిన్న కేజీఎస్ దగ్గరికి వచ్చారు సార్. ఆడు చెప్పాడని అరెస్ట్ చేసామని చెప్పారు సార్. ఒకడు చెప్తే అరెస్ట్ చేయమన్న వాళ్ళు ఎవిడెన్స్ ఉందన్నారు.
వాళ్ళు దొంగతనం చేసిన అవన్నీ మాకు చూపించాలి.
ఆ ఎవిడెన్స్ ఈ రోజు అడిగాం. అడిగితే ఎవిడెన్స్ లేదు, ఆడు చెప్తే అరెస్ట్ చేసాం, మనిషి చెప్పాడని చెప్పారు సార్. ఎవిడెన్స్ లేకుండా ఎలాగ అరెస్ట్ చేశారు, ఎలా కొట్టారు? దీనిపై మీరు ప్రెస్లో న్యాయం చేసి మాకు దీనికి ఏదైనా మాకు న్యాయం జరిగేలాగా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడమే కాదు, పోలీసులు కూడా అరెస్ట్ చేయాలి, ఉద్యోగాలను తొలగించాలి.
వాళ్ళ శిక్ష పడాలి. సస్పెండ్.
అవసరమైతే మనుషులను చంపడానికి వచ్చారు వాళ్ళు. కానిస్టేబుల్ ఉద్యోగాలు దేనికి చేస్తున్నారు? మనుషులు చంపడానికా లేకపోతే ఒకళ్ళు న్యాయం చేయడానికి చేస్తున్నారో చెప్పాలి. వీళ్ళు అరెస్ట్ చేసినప్పుడు అదే కంప్లైంట్ లెటర్లో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
దానికి సమాధానం కూడా పోలీసులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ మాకు సమాధానం చెప్పాలి సార్. దీనిపై మా వ్యక్తి దొంగతనం చేయలేదని మాకు ఒక రిపోర్ట్ కావాలి సార్. ఆడు చనిపోయే ముందు మాకు ఒక మాట చెప్పాడు, నేను దొంగ కాదు, నేను దొంగని ముద్ర పడాను, నేను చనిపోతున్నాను, నేను చనిపోయిన తర్వాత అయినా సరే మనం దీని దొంగ కాదని చెప్పి మాకు మా తల్లిదండ్రులు ఊర్లో తిరిగేలాగా మాకు ఎవిడెన్స్ ఇవ్వాలని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తి స్వయంగా లెటర్ రాశాడు సార్. అవసరమైతే మీకు ఫోన్ నెంబర్ చెప్తే మీకు వాట్సాప్ కూడా చేస్తాం సార్. ప్రెస్ వాళ్ళకి ఆల్రెడీ నైట్ వచ్చారు సార్, వాళ్ళకి కూడా పెట్టడం జరిగింది. దీనిపై మాకు ప్రెస్ న్యాయం జరపాలని మీకు కోరుకుంటున్నాం సార్.